ఈరోజు ఎలక్షన్లు దగ్గర పడ్డాయి. 13వ తారీఖు, మే 13వ తారీఖు ఎలక్షన్లు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఓటు హక్కు వినియోగించుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉంది. అడిగే హక్కు సంపాదించుకోవాలి. ఓటేయండి, నిలదీయండి. అదేవిధంగా ప్రత్యేకించి వలసలు వెళ్ళడమే కానీ, ఉద్యోగరీత్యా కానీ, ప్రైవేట్ ఉద్యోగాల్లో కానీ ఉన్నవాళ్ళు సుదూర ప్రాంతాల్లో, ఇతర రాష్ట్రాల్లోనూ, లేకపోతే వేట కోసం కొల్లేరు నుంచి మత్స్యకారులు జీవనోపాధి కోసం గద్వాలు, నెల్లూరు, శ్రీకాకుళం, ఒరిస్సా, ముంబై ఇలా చాలా దూరం బతుకు తెరువు కోసం వెళ్ళారు. నేను నా బిడ్డలు వలస ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరినీ అభ్యర్థిస్తున్నాను, చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఓటు హక్కు మన గ్రామంలో వినియోగించుకోండి, మన జాతి గౌరవాన్ని పెంచండి. ఓటు హక్కు వినియోగించుకోవడం వలన మన కుటుంబ గౌరవం కాపాడినట్లయిద్ది, మన జాతి గౌరవం కాపాడినట్టు. ఎక్కడున్నా సరే మన దగ్గరకు వచ్చి మన కొల్లేరు లంక గ్రామాలు, ప్రత్యేకించి మన లంక గ్రామాల్లో ఓటేసుకుంటే లంక గ్రామాల ప్రజలు ఉన్నారు అని, మన కులమంటూ వడ్డీ కులస్తులు ఉన్నారు, కొల్లేరు లంకల్లో దళితులు ఉన్నారని సమాజానికి తెలుస్తుంది. అందుకనే ఎవరు పని చేయాలన్నా మనం ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకోవాలి. మీ బిడ్డగా జయమంగళ వెంకటరమణ, జగన్మోహన్ రెడ్డి గారు కొల్లేరు ప్రజలకు సేవ చేయాలి, నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో కొల్లేరు ప్రజలను ఉద్దేశించి ఒక ఎమ్మెల్సీ ఇచ్చారు. ఎమ్మెల్యేగా మనకి ఎలాగ అవకాశం రాదు. ఇప్పుడు కూటమిలో కూడా ఆ పార్టీలో ఉన్న రాదు, ఓపెన్గా మాట్లాడుతున్నాను. కూటమిలో ఆ పార్టీలో ఉన్న రాదు. కొల్లేరు బిడ్డలకు ఒకటే చెప్తున్నాను. మనవాళ్ళు అంటున్నారు, నువ్వు ఈ పార్టీలో ఉండి ఎమ్మెల్యే తెచ్చుకుంటే ఎనానమస్గా ఓటేసామని. మిమ్మల్ని ఒకటే అభ్యర్థిస్తున్నాను. ఇప్పుడున్న కూటమిలో పొత్తులో భాగంగా నేను ఇప్పటి వరకు ఆ పార్టీలో కష్టపడ్డా. మీ బిడ్డలకి సేవ చేయడానికి, మన బిడ్డలకు సేవ చేయడానికి నాకు పదవి దక్కదు, చట్టసభలో రాదు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు, ప్రీతం నేత జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎమ్మెల్సీ ఇచ్చి కొల్లేరు బిడ్డలకి కొల్లేరు కోసం సేవ చేయి, ఎమ్మెల్యేగా మీరు గెలవలేరు ఆర్థికంగా అన్న ఉద్దేశంతో ఒక చట్టసభ ప్రతినిధి ఒక ఎమ్మెల్యేని చేశాడు మీ బిడ్డని జయమంగళ వెంకటరమణ. అందుకనే ఫ్యాన్ గుర్తుకి ఓటేయడానికి నా అభిమానులు కానీ, నా కుల బిడ్డలు, నా కొల్లేరు బిడ్డలు నియోజకవర్గంలో ఎవరున్నా సరే, బయట రాష్ట్రాల్లో ఎక్కడున్నా సరే వచ్చి 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేయాలని మిమ్మల్ని చేతులు జోడించి నమస్కరిస్తున్నాను.